ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కె పవన్ కళ్యాణ్ అంతర్జాతీయ మార్షల్ ఆర్ట్స్ గౌరవం పొందారు. జపాన్ సాంప్రదాయ మార్షల్ ఆర్ట్స్ సంస్థ సోగో బుడో కాన్రికై ఫిఫ్త్ డాన్ గుర్తింపు ఇచ్చింది అధికారులు తెలిపారు. జపాన్ వెలువల సోకే మొరుమత్సు సెన్సీ వారసత్వంలో టకేడా షింగెన్ క్లాన్లో పవన్ కళ్యాణ్ కు సభ్యత్వం లభించింది. తెలుగు మాట్లాడే వ్యక్తిగా ఇది తొలి గుర్తింపును వెల్లడించారు. గోల్డెన్ డ్రాగన్స్ సంస్థ టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ పురస్కారం అందించింది. అంతర్జాతీయ వేదికపై ఏపీ నుంచి ఇది అరుదైన గౌరవంగా ఆయన పేర్కొన్నారు.
We are pronouncing Pawan Kalyan the first samurai of Andhra Pradesh and the tiger of martial arts.
Golden dragon సంస్థ నుంచి టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అనే బిరుదుని అందిస్తూ ఆయన్ని ప్రకటించారు.
As an honor for him, he is the first person in India being presented this.
Sogo Budo కాంట్రికై సంస్థ ద్వారా ఫిఫ్త్ డాన్ గౌరవాన్ని సోకే మురమత్సు సెన్సై నేతృత్వంలో టగేదా షింగన్ సమురాయ్ పరంపరలో పవన్ కళ్యాణ్ గారికి స్థానం కల్పించారు. ఇక్కడ టైగర్ అంటే హింస కాదు, హింసను అదుపులో ఉంచే బలం. బలం అదుపులో ఉండాలని చెప్పడమే ఆ బిరుదు యొక్క అర్థం. కళ్యాణ్ గారికి తెలుసు, ఈ గౌరవం తన మార్షల్ ఆర్ట్స్ ప్రయాణంలో మరో కొత్త అధ్యాయం మాత్రమేనని. ఈ గౌరవం, గుర్తింపు ఆయన బాధ్యతను మరింత పెంచాయని చెప్పక్కర్లేదు.